జడ్జి శ్రీపతి మేడంకి శుభాకాంక్షలు అని చెప్తూ ఆ శ్రీపతి మేడం ఎలా జడ్జి అయింది చెప్తున్నారు. టీనేజ్ అమ్మాయికి నల్లకోటు వేసినట్టు ఉన్న ఈ అమాయకపు అమ్మాయిని తదేకంగా మళ్ళీ మళ్ళీ చూడండి. ఈమె పేరు శ్రీపతి. చెన్నై నుండి 250 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరువన్నామలై దగ్గర జువ్వాది పర్వత శ్రేణుల మధ్య ఉన్న గిరిజన గూడెం వాళ్ళది. తండ్రి కాళిదాస్, తల్లి మల్లిక. కొండ ప్రాంతంలో పోడు వ్యవసాయం చేసేవాళ్ళు. శ్రీపతికి ఒక చెల్లెలు, ఒక తమ్ముడు ఉన్నారు. పిల్లల చదువు కోసం ఆ కుటుంబం దగ్గరలోని అత్నావర్ అనే పల్లెకి వలస వచ్చింది. ఇక్కడ ప్రధానంగా పోడు వ్యవసాయమే. అయినా పిల్లలు చదువుకోవడానికి మంచి స్కూల్ ఉందని సంతోషించారు. కాళిదాసు టూరిస్టు ప్రదేశాల్లో హౌస్ కీపింగ్ లాంటి పనులకు కుదురుకున్నాడు. వాళ్ళది మలయలి అనే అత్యంత వెనుకబడిన గిరిజన తెగ. ఆ తెగలో అమ్మాయిలను చదివించటం, బయటకు పంపటం పట్ల అనేక ఆంక్షలున్నాయి. కాళిదాస్, మల్లిక దంపతులు వీటిని ఏమీ పట్టించుకోలేదు. శ్రీపతి చదువులో మెరుగ్గా రాణిస్తూ అందరికంటే ముందు ఉండటం, ఉన్నత చదువులు చదువుతాను అని పట్టుబట్టడంతో ఆమెను తిరువణ్ణామలైలో లా కోర్సు చదివించారు. బంధువుల ఒత్తిడి కారణంగా శ్రీపతికి వెంకట్రామన్ అనే యువకుడితో వివాహం జరిపించారు. పెళ్ళైన శ్రీపతి చదువు మాత్రం ఆపలేదు. డాక్టర్ అంబేద్కర్ల విశ్వవిద్యాలయంలో పీజీ చేసింది. వెంటనే జూనియర్ సివిల్ జడ్జి పరీక్షకు అప్లై చేసింది. అయితే పరీక్షకు అప్లై చేసే నాటికే తాను గర్భవతిని అని తెలిసింది. సరిగ్గా పరీక్ష తన డెలివరీ ఒకేసారి అయ్యేలాగా ఉందని ఆందోళన చెందింది. అయితే తల్లిదండ్రులు, తన ఫేవరెట్ టీచర్ మహాలక్ష్మి, భర్త వెంకట్రామన్ ధైర్యం చెప్పారు. చదువుకోవటం పట్ల దృష్టి పెట్టి అంతా మంచి జరుగుతుంది అని సర్ది చెప్పారు. శ్రీపతి తదేక దీక్షతో పరీక్షల కోసం పట్టుదలగా చదివింది. తల్లి మల్లిక అనుక్షణం శ్రీపతిని కనిపెట్టుకుని ఉంది. పరీక్ష రాయాల్సిన డేటు వచ్చేసింది. డెలివరీకి వెళ్ళే ముందు కూడా పుస్తకాలు చదవటం వదల్లేదు శ్రీపతి. నవంబర్ 27న శ్రీపతి చక్కటి పాపకు జన్మనిచ్చింది. నవంబర్ 29న పరీక్ష. 2 రోజుల బాలింత. పరీక్ష రాయాల్సిన చోటు 250 కిలోమీటర్ల దూరంలో ఉన్న చెన్నైలో. అయినా సరే పరీక్ష రాస్తానని పట్టుబట్టింది. డాక్టర్లు వారించినా వినలేదు. తన శ్రమ వృధా కాకూడదని వేడుకుంది. తల్లిదండ్రులు, భర్త సహకారంతో పసిగుడ్డుతో ప్రయాణం చేసి పరీక్ష వ్రాసింది. సెలెక్ట్ అయ్యింది. టీఎన్పిఎస్సిలో ఇంటర్వ్యూకు అటెండ్ అయింది.
మొన్ననే ఫిబ్రవరి 15, 2024 నాడు జూనియర్ సివిల్ జడ్జిగా మొట్టమొదటి గిరిజన మహిళగా అపాయింట్మెంట్ ఆర్డర్ అందుకుంది. అకుంఠిత దీక్షతో ఎన్ని అవాంతరాలు ఎదురైనా ధైర్యంగా తట్టుకొని చదివి విజయాన్ని అందుకున్న ఈ బంగారు తల్లి శ్రీపతి విజయగాథ ఆమె లాంటి వందల మందికి ఆదర్శం కావాలి. మరోసారి జూనియర్ సివిల్ జడ్జ్ శ్రీపతి మేడంకు శుభాకాంక్షలు తెలుపుకుందాం. ఈమె జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోండి, మరింతమందికి షేర్ చేయండి. వెలిశెట్టి నారాయణరావు గారు, విశ్రాంత సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు, ఆత్మకూరు పట్టణం, నెల్లూరు జిల్లా. ఆయన దీన్ని మనకి అందించారు. ఎవరో ఒకళ్ళు వాళ్ళు మహానుభావులు, ఎంతో గొప్పవాళ్ళు అయితేనే అలా పుట్టిన చోటు నుంచి ఇలా పైకి వస్తారు. వాళ్ళ గురించి చెప్పిన వాళ్ళు కూడా మహానుభావులే అనుకోవాలి. అది మనకే అందించారు, సంతోషం. పట్టుదల అనేది ఉంటే దేన్నైనా సాధించగలరు అని చెప్తారు చూసారా. కంకణం కట్టుకొని పట్టుదలతో కంకణం కట్టుకుంటే తప్పకుండా నెరవేరుస్తారు అంటారు. అలా మరి 2 రోజుల బాలింత పసిబిడ్డని తీసుకుని 250 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరువన్నామలై దగ్గర అక్కడికి వెళ్ళి పరీక్ష రాసింది ఆమె. ఎక్కడో మరి గిరిజన బిడ్డ ఇక్కడికి వచ్చి జడ్జిగా ఇప్పుడు స్థానం పొందింది. సంతోషం, శుభం. సర్వే జనా సుఖినో భవంతు.